నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం 27 నక్షత్రాలలో పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఏ విధంగా ఉంటారు, వారికి కలిసి వచ్చేటటువంటి రోజు ఏమిటి, వారి గుణగణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. ప్రతి మనిషి కూడా ఒక నక్షత్రంలో ఏదో ఒక నక్షత్రంలో జన్మించడం జరుగుతుంది. దానిని బట్టి ఒక నక్షత్రం ఒక రాశి వస్తాయి. ముఖ్యంగా ఈరోజు పుబ్బ నక్షత్రం. పుబ్బ నక్షత్రాన్నే పూర్వఫల్గుణి నక్షత్రం అని కూడా అంటారు. పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు సింహరాశిలో ఉంటాయి. సింహరాశి వస్తుంది. మో టా టీ టు 4 పాదాలకి ఈ 4 అక్షరాలతో మొదలుగా పేరు రావాలి. ఇది ఈ నక్షత్రంలో జన్మించిన వారు అంటే స్త్రీలు, ఆడవారు, మగవారు ఎవరు జన్మించినా కూడా వారికి సామాన్య శాంతి వస్తుంది. అంటే బాగా హోమ శాంతి కాదు, సామాన్య శాంతి. శివునికి అభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవాలి. ఈ నక్షత్రానికి శుక్ర మహాదశతో అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వారికి శుక్రుని యొక్క మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఇది సింహరాశి వస్తుంది కనుక రాశ్యాధిపతి సూర్య భగవానుడు రవి అవుతారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు ఉత్తమమైనటువంటి సంతానం కలిగినటువంటి వారుగా ఉంటారు. ధనవంతులు అవుతారు. వీరు ఎక్కువ ఆడంబరంగా ఉండడాన్ని ఇష్టపడతారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి పురుషులు ధనవంతులు, దానగుణం కలిగినటువంటి వారుగా ఉంటారు. ప్రతి పనిని చక్కగా చేయగలిగినటువంటి సమర్థత, నేర్పు, దక్షత కలిగిన వారుగా ఉంటారు. ఈ పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలైనా పురుషులైనా అందరికీ కలిపి కొన్ని లక్షణాలు సమానంగా ఉంటాయి. అవి ఏంటి అని చూద్దాం. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు కష్టపడి పైకి రావాలి, స్వయం కృషితో అభివృద్ధిలోకి రావాలి అనే మనస్తత్వం కలిగినటువంటి వారుగా ఉంటారు. ధన ధాన్యాలతో తొలతూగుతారు, భోగభాగ్యాలు కలవారుగా ఉంటారు, సౌందర్యవంతులుగా ఉంటారు, ఆత్మాభిమానం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఎవరి చేత మాట పడరు, మితంగా మాట్లాడతారు, బాగా ఆలోచించగలరు, మంచి వాగ్ధాటి కలిగినటువంటి వారుగా ఉంటారు, పరోపకార స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారు, పుత్ర సంతానం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఈ నక్షత్రం వారికి కొన్ని అంటే ఆడవారికి అయినా మగవారికైనా సంతాన సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు లెక్కలు వేయడంలో నేర్పరులు, అంటే ఏదైనా సరే లెక్క కట్టడంలో బాగా తెలివిగా ఉంటారు, బాగా చక్కగా చేయగలుగుతారు. వీరికి స్నేహితుల వలన ఇబ్బందులు ఉంటాయి, అంటే నమ్మి మోసపోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వీరు స్నేహితులకి ప్రాణం ఇస్తారు, మంచి వాగ్దాటి కలవారు. ఏ పని అంటే శుక్ర మహాదశలో జననం కనుక వీరి పేరు మీద ఏ పని చేసినా కూడా తల్లిదండ్రులకి బాగా కలిసి వస్తుంది. అంటే ఆడపిల్లలు అనుకోండి, పెళ్లి అవనంత వరకు తల్లిదండ్రుల దగ్గర ఉంటారు కనుక వారికి వీరు ఎదురొచ్చినా, వీరి చేతితో డబ్బులు తీసుకున్నా, వీరి పేరు మీద ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. పెళ్లి అయిన తర్వాత అది అత్తగారికి కలిసి వస్తుంది. తర్వాత వీరు లలిత కళల యందు ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు. అంటే ఏదైనా కళలలో ఒక కళలో మంచి నేర్పు కలిగినటువంటి వారుగా ఉంటారు. వీరికి ఏదైనా సరే అంటే ఏ పని చేసే ముందైనా బాగా కలిసి రావాలి అంటే శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. మహాలక్ష్మి ఆరాధన అనేది వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. అంటే ఏదైనా ఒక పని మీద మనం బయటికి వెళ్తున్నాం అనుకోండి, వెళ్ళాలనుకోండి, ఆ రోజున తప్పకుండా లక్ష్మీదేవిని పూజించటం, లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మని దర్శించుకోవడం చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ప్రతి నెలలో కూడా ఒకసారి అంటే పౌర్ణమి రోజు కానీ శుక్రవారం రోజు కానీ అమ్మవారిని పూజించడం, ప్రతి సంవత్సరం ఒకసారి ఒక అమ్మవారిని అంటే ఏదైనా ఒక పుణ్యక్షేత్రం అమ్మవారికి సంబంధించినటువంటి క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం, ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి ఆడపిల్లల చేత తప్పకుండా సంవత్సరానికి అంటే కనీసం ఒక్కసారి 2 సార్లైనా అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు అలా ఆడపిల్లల చేత ఇప్పించడం కూడా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ నక్షత్రంలో పుట్టిన వారు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరికైనా సరే దసరా నవరాత్రులలో అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం కూడా చాలా మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి వారం శుక్రవారం, కలిసి వచ్చేటటువంటి సంఖ్య 6, 15, 24. ఈ అంకెలు వీరికి బాగా కలిసి వస్తాయి. సర్వేజన సుఖినో భవంతు.